Welcome to J P News.
తిరుపతి జిల్లాతడ మండలం బోడి లింగాలపాడు గ్రామంలోని హెచ్పీ గ్యాస్ గోడౌన్ను కూల్చివేసింది పులి వెంకట రమణయ్య అనే వ్యక్తి అని ఆరోపించిన వినయ్ సుభాషిణి. తడ మండలంకు ఎస్సీ కోటాలో హెచ్పీ గ్యాస్ ఏజెన్సీ రెండు వేల పదిలో వినయ్ సుభాషిణి అనే వారికి ఏజెన్సీ రావడంతో వారు బోడిలింగాలపాడు దగ్గర కొంత స్థలం కొనుగోలు చేసి దానిలో గ్యాస్ గోడౌన్ నిర్మించి తడమండల గ్రామాలకు గ్యాస్ సప్లై చేసుకుని వ్యాపారం సాగిస్తున్నారు. గురువారం రాత్రి కొందరు వ్యక్తులు గ్యాస్ గోడౌన్ ధ్వంసం చేసి దానిలో ఉన్నటువంటి పంతొమ్మిది కేజీల సిలిండర్లు ముప్పై మూడు, ఐదు కేజీల సిలిండర్లు అరవై ఐదు, ఖాళీ సిలిండర్లు మూడు వందల పన్నెండు సిలిండర్లు తీసుకుని వెళ్ళిపోయారని ఆమె వివరించారు. ఈ విషయమై తడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పోలీస్ వారు ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని తెలియజేశారు.
సుభాషిణి అండి. నేను సుభాషిణి హెచ్పి గ్యాస్ ప్రొపరైటర్ని. రెండు వేల పది నుంచి నేను ఇక్కడ హెచ్పి గ్యాస్ ఏజెన్సీ ప్రొపరైటర్గా నేను రన్ చేస్తాను. ఉమెన్ కేటగిరీలో, ఎస్సీ ఉమెన్ కేటగిరీలో నాకు అలాట్మెంట్ వచ్చింది. నేను రన్ చేస్తూ ఉన్నాను. రెండు వేల పద్నాలుగు నుంచి మా ఈ లోకల్గా ఉన్న పులి రమణయ్య తోటి కొంచెం ఈ ల్యాండ్ విషయం మీద నాకు ఇబ్బంది అయింది. నేను కోర్టుకు వేశాను. కోర్టులో రన్ అవుతూ ఉండగానే అతను ఒక మొన్న ఫస్ట్ వీక్లో ఒక యాభై అరవై మందిని తీసుకొని వచ్చి గోడౌను డెమాలిష్ చేయాలని చెప్పేసి ప్రయత్నం చేశాడు. ఎస్ఐ గారికి ఇంటిమేషన్ ఇచ్చి కేసు పెట్టాము. నిన్నటికి నిన్న వెరిఫికేషన్కి వచ్చారు. నిన్న సాయంత్రము వెరిఫికేషన్కి వచ్చారు స్టేషన్కి. ఇతను రాత్రికి గోడౌన్ అంతా డెమాలిష్ చేస్తాడండి. నిన్న రెండు వేల పది నుంచి ఈ రోజు దాకా కూడా నేను ఇక్కడ గోడౌన్ రన్ చేసుకుంటూ ఉన్నాను. సిలిండర్లు నైన్టీన్ కేజెస్ ఒక ముప్పై ఎనిమిది సిలిండర్లు, ఫైవ్ కేజెస్ ఒక అరవై సిలిండర్లు, ఎంటీలు నిన్న ఆ గోడౌన్కి వెళ్ళలేక ఇక్కడ ఎంటీలు దించున్నామండి. మొత్తము ఒక మూడు బండ్లు తీసుకొని పెట్టున్నాం ఇక్కడ వెహికల్స్. అవన్నీ కనబడకుండా పోయినాయి. దీనికి అంతటికి కారణం ఈ రమణయ్య అండి. మొత్తం డెమాలిష్.